భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించిన పాకాల ఎంపీడీఓ వాసుదేవరావు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ వాసుదేవరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల ఎంపీడీఓ వాసుదేవరావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచనల మేర జిల్లాలో పాకాల మండల పరిధిలో ఉన్న పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రజలందరికీ అందుబాటులో ప్రజలు అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. కుండపోత వర్షాలతో వాగులు, వంకలు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించడం, నీటి ఉధృతి దృష్టిలో పెట్టుకుని రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండేలా తెలియపరచాలని తెలిపారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా మండలంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిందని తెలిపారు.
ప్రజలకు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా నా నమస్సులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారత వాతావరణ శాఖ రేపటి నుండి మూడు రోజులు భారీ వర్ష సూచన జారీ చేసింది. కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా పంచాయతీ కార్యదర్శుల ద్వారా తగిన ఏర్పాట్లు చేస్తున్నాము. మీకు ఏదైనా ప్రభుత్వ భవనాలు పడిపోయే పరిస్థితుల్లో ఉంటే మీరు సంబంధిత గ్రామ సచివాలయ కార్యదర్శితో మాట్లాడి అక్కడ తగు ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ మూడు రోజులు పశు సంపదని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. పంట నష్టము ఏదైనా జరిగితే వెంటనే సంబంధించిన మండల వ్యవసాయ అధికారి గారికి, పశు సంపదకి ఏదైనా నష్టం కలిగిన యెడల సంబంధిత పశు వైద్య అధికారి గారికి తెలియజేయవలసిందిగా, ఈ విషయంలో ఏ చిన్న అవసరం వచ్చినా మండల ప్రజా పరిషత్తుకు సంబంధించి గ్రామ పంచాయతీ కార్యదర్శులు అందరూ ప్రజలకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ మూడు రోజులు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారము అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రతి శాఖ తరపున ప్రజలకు కూడా చిన్నపాటి విజ్ఞప్తి చేస్తున్నాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.